హలో నమస్తే అండి. cauliflower rice ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడైతే నేను కాలీఫ్లవర్ నీట్గా వాష్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్, పసుపు పొడి, కారము, గరం మసాలా, కొద్దిగా మొక్కజొన్న పిండిని వేసేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక పెనుమును పెట్టి ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా అంతా బాగా కలిపి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ని ఇలా అంతా ఆయిల్లోకి వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను తక్కువగా కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను అంటే అందుకే సరిగ్గా ఈ కాలీఫ్లవర్ ముక్కలకి సరిగ్గా పట్టలేదు. మీరైతే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసేసుకోండి. ఇలా అంతా ఫ్రై చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టేసేసుకొని ఇందులోకి నేను ఎగ్స్ వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను 3 ఎగ్స్ని తీసుకుంటున్నాను. ఈ ఎగ్స్ అయితే ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేసేయచ్చు. ఇలా వేసేసుకొని ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకొని నేను ఇక్కడ ఒక కప్పులోకి తీసుకుంటున్నాను. తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసేసుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొన్ని క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఇలా బాగా ఫ్రై చేసేసుకొని తర్వాత టమాటా ముక్కలను కూడా వేసేసుకొని కలుపుకుంటున్నాను.
ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా సాల్ట్, కొద్దిగా pepper powder, half spoon chilli powder, half teaspoon garam masala వేసుకొని కలుపుకుంటున్నాను. అలాగే కొద్దిగా సోయా సాస్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకుంటున్నాను. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇలా అంతా బాగా కలుపుకొని మనం పక్కన ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ను ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకుంటున్నాను. రైస్లోకి అయితే సాల్ట్ వేసేసి బాయిల్ చేసుకున్నాను అండి, అందుకే సాల్ట్ అయితే ఇక్కడ తక్కువ వేసాను. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇక్కడైతే మనకు cauliflower rice అయితే రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడిగా చాలా బాగా ఉంటుంది. లంచ్ బాక్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. So please do like, share and subscribe to my channel. Thank you for watching my channel.